మన మానసికంగా మనల్ని రెచ్చగొట్టి మనల్ని యాక్చువల్లీ విజయవాడ వరదల నుంచి అండ్ ఆల్సో ఇతరత్ర ఏమంటారు ఆ లడ్డూలని అవని ఇవని, లేకపోతే ఎన్ని అత్యాచారాలు జరుగుతుంటే వాటి గురించి అడుగుతుంటే సరిగ్గా సమాధానం చెప్పలేని కొంతమంది, నేను నా హ్యాండ్ బ్యాగ్ లో బైబిల్ ఉంటుంది, నా కార్లో బైబిల్ ఉంటుంది, నేను అక్కడ బైబిల్ ఉంటుంది, ఇక్కడ బైబిల్ ఉంటుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఈరోజు నేను గుండెల మీద చేసుకుని చెప్పగలను నేను హిందువునని. నువ్వు చెప్పగలవా? ఏందమ్మా నువ్వు ఒక ఆట ఆడతావు. ఇంకొక అతను వచ్చి మెట్లు కడిగేస్తూ నేను హిందూ ధర్మ రక్షకుండు, నేను పైనుంచి దిగొచ్చిన పాపాత్ముడని మాట్లాడతాడు వాడు. నిన్న ఒక పాత బస్తీ నుంచి ఒక ఆవిడ వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఒక ఆవిడ వచ్చి ఆవిడే తు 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 అని మాట్లాడుతుంది. అదే మాట్లాడుతున్నా ఈ రోజు నీకు ఏం తెలుసు? ఒక విష్ణు చిత్తుడు గురించి తెలుసా? ఒక గోదాదేవి గురించి తెలుసా? లేకపోతే మీరాబాయి గురించి తెలుసా? కబీర్ దాస్ గురించి తెలుసా? రామదాస్ గురించి తెలుసా? వెంగమాంబ గురించి తెలుసా? మరి వీళ్ళందరూ భక్తుల కోసం దేవుడు కొండలు దిగి ఎన్నో మారువేషాల్లో వచ్చి తన భక్తుల్ని కాపాడుకున్నాడు. ఈ రోజు మీరు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని నాటకాలు ఆడితే మాత్రం అదే దేవుడు తన సుదర్శన చక్రం దాకా కూడా వెళ్ళక్కర్లేదు. ఒక్కసారి తన ఆగ్రహానికి గురైన మీ ఎవ్వరూ కూడా ఇసుక రేణువుల్లాగా ఎగిరిపోతారు. అది యాక్సిడెంట్లోనో పోతారో లేకపోతే ఎలా పోతారో, ఏ రోగాలు వచ్చి పోతారో మాత్రం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎలాంటి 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 దారుణాల్లో ఇదైపోతారో, ఎన్ని కర్మల్లో కూరికిపోతారో, ఎన్ని జన్మలెత్తైనా మరి ఆ పాపాలను అనుభవించాల్సిన అవసరం వస్తుంది ఈరోజు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే మాత్రం. ఈ రోజు అసలు వేరే మతమోడైతే ఏంటి, వాడికి మనసు లేదా? లేకపోతే వాడి విశ్వాసం ఒక విశ్వాసం కాదా? ఏ మతం తీసుకుంటే మీకెందుకు? మీరు హైందవ మతస్థులైతే మీరు గొప్పోళ్ళ? మిగతా వాళ్ళు గొప్పోళ్ళు కాదా? ఏం సంస్కారం ఇది? మన హైందవ పుస్తకాల్లో చెప్పిందా? ప్రతి వాళ్ళని ప్రేమించమని చెప్పింది. వైద్యుణ్ణి కూడా నారాయణుడు అంటారు. ఒక భిక్షగాడు వచ్చినా కూడా వచ్చినోడు భగవంతుడితో సమానం అని చెప్పేసి మన హిందూ మతం చెప్పింది. ఒక భిక్షగాడిని కూడా మనం గౌరవించుకున్నాం. ఒక ఏదో వేరే మతం తీసుకున్నారని చెప్పి వాళ్ళని పురుగులు చూసినట్టు చూడాల్సిన అవసరం మనకేంటి? ఈ రోజుకి బీబీ నాంచారమ్మకి కడపలో ఉన్న దేవుని కడప దగ్గర నుంచి ప్రతి ఉగాదికి ఆమెకు సారి వెళ్తది. ముస్లింలు ఉగాదికి దర్శనం చేసుకుంటారు.
బీబీ నాంచారమ్మ కోసం బియ్యం, పప్పులు, ఉప్పులు, నూనెలు అన్ని తీసుకొచ్చిస్తారు. ఇది ఒక ఆచారం ఉంది. ముస్లింలు వెళ్ళొచ్చు, క్రిస్టియన్స్ వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొచ్చు. మరి ఈ సో కాల్డ్ ఈ వ్యక్తి, ఈ పాత బస్తీ నుంచి వచ్చిన ఈ వ్యక్తి, మరి నువ్వు అంతకు ముందు ఎప్పుడు కనబడలేదే దేవుడి లడ్డూల గురించి, దేవుడి గురించి ఏ రోజు మాట్లాడలేదే. ఇదేంటి వేయి కాళ్ళ మండపం పడగొట్టినప్పుడు ఏ మూల నక్కావు నువ్వు? ఎవరు నువ్వు అసలా? ఎవరు నువ్వు?